శ్రీ శ్రీనివాస సేవా సమితి చైర్మన్ పెండ్యాల సాయి మల్లిక్ జన్మదిన వేడుకలు అనాథ పిల్లల మధ్య ఘనంగా జరిగాయి. పిల్లలకి పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు స్నేహితులు. శ్రీనివాస సేవా సమితి ఆధ్వర్యంలో ఎన్నో సేవలు చేస్తూ ప్రజల మధ్య ఉంటూ అందరికీ అండగా నిలుస్తూ సేవే తన లక్ష్యంగా మలుచుకొని ఎవరు ఏది అడిగినా తన తోచిన సహాయం అందిస్తూ ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయారు పెండ్యాల సాయి మల్లిక్. జన్మదినం సందర్భంగా అనాథలకు, వృద్ధులకు అన్నదానం చేశారు శ్రీ శ్రీనివాస సేవా సమితి చైర్మన్ పెండ్యాల సాయి.
Happy birthday అన్నయ్య, హ్యాపీ బర్త్డే అన్నయ్య.